Hi students, this is Phani, welcome back to my channel. తెలంగాణకు సంబంధించిన first year second year results అయితే వచ్చేసినాయి. అయితే సెకండ్ ఇయర్లో మనం ఎక్స్పెక్ట్ చేసిన మార్కులు రాని వాళ్ళు కొంతమంది ఉంటారు, ఒకటి రెండు సబ్జెక్టులు ఫెయిల్ అయిన వాళ్ళు ఉండొచ్చు. వీళ్ళందరికీ మోటివేషనల్గా ఉంటుందని ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను. నేను ఎవరైనా మీ ఫ్రెండ్స్కి మార్కులు తక్కువ వచ్చుంటే ఒకసారి ఈ వీడియో అయితే షేర్ చేయండి. సో సెకండ్ ఇయర్లో మార్కులు తక్కువ వస్తే మనకి ఏంటి మన ప్రాబ్లం అంటే, ప్రాక్టికల్గా మనం మాట్లాడుకుంటే ఫెయిల్ అయిన వాళ్ళకైనా సరే, మార్కులు తక్కువ వచ్చిన వాళ్ళకైనా సరే, తక్కువ వస్తే మనకు బెటర్మెంట్ ఛాన్సే ఉండదు. ఫెయిల్ అయితే మాత్రం ఇమీడియట్గా అడ్వాన్స్ సప్లిమెంటరీ ఎగ్జామ్స్లో మీరు పాస్ అయిన తర్వాత ఇమీడియట్గా మీరు జేఈ మెయిన్స్లో జాయిన్ అవ్వచ్చు, అడ్వాన్స్ మంచి ర్యాంక్ వస్తే అడ్వాన్స్ ఐఐటీలో కూడా జాయిన్ అవ్వచ్చు. సో అక్కడ మీరు చూసేది seventy five percent marks second ఇయర్లో వచ్చినాయా లేదా, ఓపెన్ కేటగిరీ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి, ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి కేటగిరీ ఉన్న వాళ్ళకి sixty five percent marks second ఇయర్లో మాత్రమే వచ్చాయా లేదనేదే చూస్తారు అడ్మిషన్లో. ఇప్పుడు మీరు ఫెయిల్ అయినా ఎవ్వరు పట్టించుకోరు. ఇమ్మీడియట్గా జరగబోయేటువంటి అడ్వాన్స్ సప్లిమెంటరీ ఎగ్జామ్స్లో మీరు పాస్ అయ్యి మీకు ఐఐటీలోనో ఎన్ఐటీలోనో సీట్ వచ్చేయడానికి ఆ సర్టిఫికేట్ వచ్చేస్తే నో ఇష్యూ, ఎటువంటి ఇబ్బంది లేదు, హ్యాపీగా వాళ్ళు జాయిన్ చేసుకుంటారు. కాబట్టి ఎటువంటి పుకార్లు నమ్మకండి. అలాగే నెక్స్ట్ ఎంసెట్ ఎగ్జామ్ ఉంది. ఎంసెట్లో కూడా అంతే, ఏ ఇంజనీరింగ్ కాలేజీలోని విట్టు ఎస్ఆర్ఎం ఎలాంటి కాలేజీలో అయినా సరే మీరు ఇప్పుడు ఫెయిల్ అయ్యి రేపు అడ్వాన్స్ సప్లిమెంటరీలో పాస్ అయినా సరే ఖచ్చితంగా వాళ్ళు మీకు అడ్మిషన్ అనేది ఇస్తారు. ఎలాంటి ఇంజనీరింగ్ కాలేజీలో అయినా అడ్మిషన్ ఇస్తారు. ఎక్కడా కూడా సప్లిమెంటరీ క్యాండిడేట్స్ని అడ్మిషన్ తీసుకోమనేటువంటిది నాకు తెలిసేది ఎక్కడా రూల్ అయితే లేదు. కాబట్టి మీరు ఇమ్మీడియట్గా ఇది జరిగింది కాబట్టి నాకు తక్కువ వచ్చిన లేకపోతే ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయింది కాబట్టి ఏ రీజన్స్తో అయినా ఫెయిల్ అయి ఉండొచ్చు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అయి ఉండొచ్చు, ఎగ్జామ్ రోజున మీకు హెల్త్ బాగోపోయి ఉండొచ్చు, ఎలాంటి రీజన్స్తో ఏం జరిగినా సరే ఆ రీజన్స్ని మనం ఇప్పుడు కారణంగా చూపించే పరిస్థితి కాదు. కాబట్టి ఇమ్మీడియట్గా రీస్టార్ట్ అయిపోయి కాస్త ఇలాంటి వీడియోస్ చూసుకొని కాస్త లెక్చరర్స్తో మాట్లాడి వాటిలో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చదువుతారా, ఇంకా ఎక్స్ట్రా చదువుతారా, చదివి అడ్వాన్స్ సప్లిమెంటరీ ఎగ్జామ్లో పాస్ అవ్వండి. ఎంసెట్ ఎగ్జామ్లో మీకు మంచి ర్యాంక్ వస్తే ఖచ్చితంగా మీరైతే సీట్ తెచ్చుకోవచ్చు. నెక్స్ట్ స్కోర్ తక్కువ వచ్చినా లేదా ఫెయిల్ అయిన సబ్జెక్ట్ స్టూడెంట్స్ అయినా సరే దాన్ని ఒక పట్టుదలగా తీసుకోండి. ఈ సంవత్సరం వేస్ట్ కాదు మీకు. మీరు మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది సంవత్సరం అసలు వేస్టే కాదు, అకాడమిక్ ఇయర్ వేస్టే కాదు. మీకు జూన్ లోపల మీకు సర్టిఫికేట్ కూడా వచ్చేస్తుంది. మీరు కమింగ్ ఎగ్జామ్ అడ్వాన్స్ సప్లిమెంట్ రాసేస్తే మీరు పాస్ అయితే సర్టిఫికేట్ వచ్చేస్తుంది. ఎలాంటి ఇంజనీరింగ్ కాలేజీలోనే జాయిన్ అయిపోవచ్చు. కానీ ఈ లోపల మీరు చేయాల్సిన మెయిన్ పని ఏంటంటే, ఇప్పుడు ఎంసెట్ ఎగ్జామ్ ఉంది, తర్వాత విట్ ఎస్ఆర్ఎం చాలా ఉంటాయి, బిట్సాట్ ఉంటుంది, తర్వాత సెకండ్ అటెంప్ట్ ఉంటాయి, అడ్వాన్స్ రాసి క్వాలిఫై అయిన వాళ్ళు అడ్వాన్స్ ఉండొచ్చు. ఎవరైనా సరే ఆ ఎగ్జామ్ మీద కాస్త కాన్సన్ట్రేట్ చేయండి, అందులో బెటర్ ర్యాంక్ తెచ్చుకోండి. ఈ పట్టుదలను ఉపయోగించి కొద్దిగా స్కోర్ తగ్గిన వాళ్ళు అవ్వచ్చు, ఒక సబ్జెక్ట్ అనుకోకుండా ఫెయిల్ అయిన వాళ్ళు అవ్వచ్చు, ఇలా నాకు జరగకూడదు, నా లైఫ్ ఎక్సలెంట్గా ఉండాలని కోరుకున్న వాళ్ళందరూ కూడా ఈ కమింగ్ డేస్ అనేది చాలా ఇంపార్టెంట్, మీ జీవితానికి చాలా విలువైన రోజులు. ఈ ట్వంటీ డేస్ అవ్వచ్చు, ఎంసెట్ ఎగ్జామ్ అయ్యేంత వరకు, లేదా వన్ మంత్ పాటు బాగా చదవండి, కష్టపడండి, మంచి ర్యాంక్ తెచ్చుకోండి. ఇప్పుడు స్కోర్ తక్కువ వచ్చిందని బాధపడుతున్న వాళ్ళు ఎంసెట్లో మంచి ర్యాంక్ తెచ్చుకోండి, అడ్వాన్స్లో మంచి ర్యాంక్ తెచ్చుకోండి, లేకపోతే విట్లో మంచి ర్యాంక్ తెచ్చుకోండి, బిట్సాట్ సెకండ్ అటెంప్ట్ అప్లై చేయండి, బెటర్ ర్యాంక్ తెచ్చుకోండి. ఇవన్నీ మర్చిపోవచ్చు. ఒక మంచి కాలేజీలో మంచి బ్రాంచ్లో జాయిన్ అయితే గతం ఎప్పుడూ మర్చిపోతాం మనం. గతం ఎప్పుడు కాన్స్టెంట్గా ఉండదు. కాబట్టి మీరు ఒక తప్పుని తప్పు అనకూడదు. మనకు తక్కువ మార్కులు వచ్చినంత మాత్రం మనం ఏం తప్పు చేసినట్టు కాదు. ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు కష్టపడ్డారని అర్థం, మనం కొద్దిగా కష్టం ఏదో కరెక్ట్గా వెళ్ళలేదు అని అర్థం. కాబట్టి ఇమ్మీడియట్గా మీరు రికవర్ అయ్యి తక్కువ స్కోర్ని అస్సలు ఆలోచించాల్సిన పనేం లేదు. మీకేమీ కాదు, మీ అకాడమిక్ ఇయర్ నష్టపోరు. కాబట్టి ఇమ్మీడియట్గా రికవర్ అవ్వండి. చూసే పేరెంట్స్ కూడా మీ పిల్లల్ని ఎంకరేజ్ చేయండి, ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ చేసుకుంటారు. అదేదో నష్టమైన విషయం ఇంకా తక్కువ స్కోర్ వచ్చినా ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయినా ఇమ్మీడియట్గా కమింగ్ ఎగ్జామ్స్లో బాగా కష్టపడేలా చేయండి. మళ్ళీ మామూలుగా జన్ జూన్ నుంచి ఆగస్ట్ నుంచి ఆగస్ట్ నుంచి అనుకుంటే ఇంజనీరింగ్ కాలేజ్ స్టార్ట్ అవుతాయి, అప్పుడు మామూలుగా ఇంజనీరింగ్ కాలేజ్ జాయిన్ అయిపోవచ్చు. ఇప్పుడు అడ్వాన్స్ సప్లిమెంటరీలో కాస్త మనం పాస్ అయితే అలా పాస్ అయ్యేలా చూడండి. రెండో పాయింట్ ఏంటంటే ఎంసెట్లోను వాటిలోనూ కాస్త ఎక్కువ స్కోర్ చేసేలా కష్టపడండి. ఈ బాధని మర్చిపోయేలా కష్టపడండి. ఇంకెక్కువ కొద్ది కష్టపడితే ఇది ఆటోమేటిక్గా మర్చిపోతాం. ఒకసారి మంచి స్కోర్ వచ్చింది, మంచి ర్యాంక్ వచ్చిందంటే అవన్నీ ఒక జ్ఞాపకాలుగా ఉంటాయి తప్పితే వాటితో మనకు పెద్ద పని అయితే ఏమీ లేదు. So nothing to worry. Second ఇయర్లో తక్కువ వచ్చిన వాళ్ళు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, జేఈ మెయిన్లో కానీ ఐఐటీలో కానీ అడ్మిషన్ ఇచ్చేటప్పుడు సెకండ్ ఇయర్ మార్క్స్ మాత్రమే చూస్తారు. ఫస్ట్ ఇయర్లో తక్కువ వచ్చినా మనకు అనవసరం అయిన విషయం. సెకండ్ ఇయర్ మార్క్స్ అందులో కూడా seventy five percent O B C, E W S, open category వాళ్ళకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రావాలి సెకండ్ ఇయర్లో మాత్రమే, ఇంక్లూడింగ్ లాంగ్వేజెస్, ప్రాక్టికల్స్ అన్నీ కలిపి. అలాగే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి కేటగిరీ వాళ్ళకైతే సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ రావాలి, కేవలం సెకండ్ ఇయర్ మార్క్స్ మాత్రమే. అది వచ్చినా లేదో చూసుకోండి. ఒకవేళ అంతకన్నా తగ్గినాయి ఏం లేదు, ఎంసెట్ కాలేజీలు ఉంటాయి, విట్ ఉంటుంది, బిట్సాట్ ఉంటుంది, చాలా కాలేజీలు ఉంటాయి. ఇంజనీరింగ్ కోసం మీరు అసలు ఆలోచించాల్సిన పని లేదు. నెంబర్ ఆఫ్ కాలేజెస్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ బ్రాంచెస్ కూడా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్ చేసే వాళ్ళందరూ ఐఐటి నుంచి వచ్చిన వాళ్ళు, ఎన్ఐటి నుంచి వచ్చిన వాళ్ళు అనుకోకండి. మామూలు ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి వచ్చి కాస్త కష్టపడి బాగా జాబ్ చేస్తున్న వాళ్ళే కొన్ని లక్షల మంది ఉన్నారు. వాళ్ళలో మీరు కూడా ఒకళ్ళలాగా ఉండండి. అంతకన్నా ఎక్కువగా సంపాదించాలని, అంతకన్నా ఎక్కువగా కష్టపడితే ఇప్పటి నుంచి ఇంకా మంచి పొజిషన్కి అయితే వెళ్ళొచ్చు. So wish you all good luck guys, nothing to be happen. జాగ్రత్తగా ఉండండి, బాగా కష్టపడండి, don't worry. Parents కూడా మీరు ఎంకరేజ్ చేయండి. డెఫినెట్గా మీకైతే మంచి స్కోర్ అయితే కమింగ్ డేస్లో రావాలని కోరుకుంటున్నాను. So wish you all good luck. Thank you.